మరికొద్ది గంటల్లోనే మిథున రాశి వారికి కలగబోయే మార్పులని పుట్టించిన ఆ భగవంతుడు కూడా ఆపలేడు. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. మరికొద్ది గంటల్లో మిథున రాశి వారికి ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలయందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశ్చితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మిథున రాశి వారు చక్కని శారీరక నిర్మాణం, వయసు కనిపించలేని యువకళ కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరి వయసులో చిన్నవారి వలె కనిపిస్తూ ఉంటారు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కలిగి ఉంటారు. ఆదర్శంగా ఉండే వీరి భావాలు పలువురికి అయిష్టతను కలిగిస్తాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకునే సామర్థ్యం వీరు కలిగి ఉంటారు. రాజకీయ రంగం పట్ల విపరీతమైన ఆసక్తి ఉంటుంది. జీవితంలో జరిగిన నిరాదరణను భవిష్యత్తుకు పునాదులుగా చేసుకుని ముందుకు సాగుతారు. తను పడిన కష్టాలు ఇతరులు పడకూడదని వీరు భావిస్తుంటారు. శత్రువులను దెబ్బతీయడానికి ఎంతగా యోచించినా సమయం వచ్చినప్పుడు మాత్రం ప్రతీకారం తీర్చుకోరు. సంతానంతో చక్కని అనుబంధం ఉన్నా తమ యొక్క భావాలను వారి మీద రుద్దే ప్రయత్నం మాత్రం వీరు చేయరు. ప్రభుత్వపరంగా, చట్టపరంగా ఉన్న లోటుపాట్లను సులువుగా అర్థం చేసుకుంటారు. ఈ రాశికి చెందిన వారికి మరికొద్ది గంటల్లోనే వీరి జీవితంలో పెను మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వీరు పట్టిందల్లా కూడా బంగారమేనా అన్నట్లుగా వీరి జీవితం మారబోతూ ఉంది. ఇప్పటి వరకు కూడా మీరు మిమ్మల్ని చీ అన్నవారే ఇప్పుడు మీ కాళ్ళు మొక్కడానికి సిద్ధపడతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మీకు ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం కలిగి ఉంటారు. మీ పనితీరుకు, ప్రతిభకు కూడా ప్రశంసలు లభిస్తాయి. మనశ్శాంతి లభిస్తుంది. శివశ్లోకం చదవండి, మీకు మేలు జరుగుతుంది. శుభ ఫలితాలు ఉన్నాయి. లాభంలో శుక్రుడి వలన లక్ష్మీ కటాక్ష సిద్ధి ఉంటుంది. మీ మీ రంగాల్లో అనుకూల ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. బుధుడు మంచి వ్యాపార యోగాన్ని కూడా ఇస్తున్నారు. వ్యాపారంలో శుభ ఫలితాలు కూడా ఉంటాయండి. బంధుమిత్రుల సహకారం మీకు అందుతుంది. అధికారుల సహాయ సహకారాలు కూడా ఉంటాయి. శుభ కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొంటారు. భూగృహ యోగాలు ఉన్నాయి. స్థిరమైన ఆలోచన విధానంతో లాభదాయకమైన ఫలితాలను మీరు పొందుతారు. ఇంట్లో వారికి మేలు జరుగుతుంది. ఈ రాశి వారికి సమయంలో అనుకూలత అనేది బాగానే కనిపిస్తుంది. ముఖ్యమైన విషయాల్లో మొహమాటాన్ని దరిచేరనీయకండి. ఇష్టదైవ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభ మార్పులను ఇస్తుంది అని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదు. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయంలో ఉద్యోగంలో కూడా చాలా శుభ ఫలితాలు అనేవి ఉన్నాయండి.
ఈ రాశి వారి కీలకమైన వ్యవహారాలలో తొందరపాటు అనేది అసలు పనికిరాదు. అవసరానికి తగిన సహాయం కూడా వీరికి అందుతుంది. వ్యాపారంలో అశ్రద్ధ వహించకుండా ఎప్పటికప్పుడు పనులను అప్పుడే పూర్తి చేయాలి. విందు వినోదాల్లో పాల్గొంటారు. సమాజంలో పేరు ప్రతిష్టలు అనేవి కూడా పెరుగుతాయి. ఆధ్యాత్మికంగా మంచి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయండి. ఇష్టదైవ నామస్మరణ మీకు శుభప్రదంగా ఉంటుందని చెప్పడంలో సందేహం అయితే అస్సలు లేదండి. ఈ మిథున రాశి వారికి వీరి జీవితంలో ఏ విధంగా ఉండబోతోంది, వచ్చే మార్పులు కూడా ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశికి చెందిన వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా వీరు మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కూడా కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా వీరు ప్రవర్తిస్తారు. ఇలా అందరికీ తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తారు. వీరికి కళ్ళలపైన ఆసక్తి అనేది ఉంటుంది. మిథున రాశి వారు చాలా అల్ప సంతోషాన్ని వీరిని చూసి చెప్పవచ్చు. చిన్న విషయానికే సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి ఉంటుంది. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా వీరిలో ఉంటుంది. ఈ రాశి వారికి చంచల స్వభావం ఉంటుంది. అదే సమయంలో ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించారు. వీరికి ఉన్న చంచల స్వభావం కారణంగా వీరు మొదలు పెట్టుకున్నటువంటి కాలాన్ని మధ్యలోనే వదిలిపెట్టేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. మిథున రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి సమస్యలను వీరు ఎదుర్కొంటారు. ఈ రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించారు. అందుచేత ఈ రాశి వారు వీరికి వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తారు. ఈ రాశి వారు తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి ఇతరుల గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం కూడా చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పులు చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు మంచి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారంలోని చక్కదిద్దుటకు వీరు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనము గురించి చింత, భవిష్యత్తు గురించి ఆందోళన ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితోని వివాహము మరి ఒకరితోని వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ కూడా ఇటువంటి విషయాలు ఎవ్వరికీ తెలియకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. వీరు తమ యొక్క జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. మిథున రాశి వారికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించడం జరగాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఎదుటి వారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వెన్నతో పెట్టిన విద్య, ఇతరులను అర్థం చేసుకున్నట్లో, మంచి చెడులను విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. ఈ రాశి వారికి పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి నైపుణ్యం కూడా ఉంటుంది. వ్యక్తులకు సాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం పైన వీరికి ఎంతో విశ్వాసం అనేది ఉంటుంది. శుక్రదశ, శనిదశ యోగవంతమైన కాలము. ఈ దశలో మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి.
ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతం నందు కూడా మంచి నైపుణ్యం ఉంటుంది. వీణ లాంటి వాయిద్యాల్లో కూడా మంచి నైపుణ్యం కలిగి ఉంటారు. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టు పని, అల్లిక పని, గృహోపకరణాల అలంకారం యందు చక్కటి ప్రావీణ్యత అనేది ఉంటుంది. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచుట్లో కూడా ప్రత్యేకమైన కౌశలం కూడా కలిగి ఉంటారు. ఈ రాశికి చెందినవారు తేజవంతులుగాను సౌందర్యవంతులుగా ఉంటారు. ప్రతి విషయంలోనూ సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తే ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండే లక్షణాలతో అందరితోనూ కూడా కలిసిపోయేవారుగా ఉంటారు. ఈ రాశి వారు ధనవంతులుగా ఉంటారు. ధన సంపాదనలో తమ జీవితాన్ని గడుపుతారు. ఈ రాశికి చెందిన వారి జీవితంలో ప్రేమ కార్యకలాపాలకు అత్యంత ప్రాధాన్యత సంతరించుకుని ఉంటుంది. వీరు ఎవరి పట్లైనా ప్రేమను పెంచుకుంటే దాన్ని వారికి స్పష్టంగా తెలియజేస్తారు. తాము ప్రేమించిన వారు ఏమైనా సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నట్లయితే వీరు దానిని తమ కష్టంగా భావించి తమ వంతు సహాయాన్ని కూడా అందిస్తారు. ఈ రాశికి చెందిన వారికి సినిమాలు, పుస్తకాలు చదవటం, ఈత కొట్టడం వంటి అనేకమైన అలవాట్లను వీరు కలిగి ఉంటారు. ఈ అలవాట్లతో వారు ఉన్నత స్థానానికి కూడా వెళ్ళగలుగుతారు. ఈ రాశికి చెందిన వారు వ్యాపార వ్యవహారాలలో చాలా చురుకుగా ఉంటారు. అభివృద్ధిని సాధిస్తారు. సిమెంటు, భవన నిర్మాణ రంగాలు వీరికి కలిసి వస్తాయి. ఈ రాశికి చెందిన వారు నిదానస్తులుగా, నిశ్శబ్దంగా తమ పనులు తాము చేసుకుపోయేవారుగా ఉంటారు. వారి యొక్క జీవన విధానం హుందాగాను అందరినీ ఆకట్టుకునే రీతిలో అనేకమైన విషయాల్లో పాండిత్యం పాండిత్యం కలిగి కలివిడిగా ఉంటారు. నిరంతరం అందరితోనూ కలిసిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.